Telangana రాష్ట్రానికి దిక్సూచిగా ఉండి తెలంగాణ ప్రాంతాన్ని పారిశ్రామిక ప్రాంతంగా తీర్చిదిద్ది ప్రపంచ మేటి నగరంగా హైదరాబాద్ నగరాన్ని తీర్చిదిద్దడమే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి ఏదైతే శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రులు, పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారు ఏదైతే తనకు ఓటేసిన నియోజకవర్గాన్ని మంథని మారుమూల ప్రాంతాన్ని సైతం IT రంగంలో అత్యంత అధునాతన హంగులతో తీర్చిదిద్దే లక్ష్యంగా నేడు ఏదైతే సెంటిలియన్ నెట్వర్క్ కంపెనీ IT company తోటి మంథనిలో అంగరంగ వైభవంగా కంపెనీని ప్రారంభించడం జరిగింది. ఏదైతే శ్రీధర్ బాబు గారు ఏదైతే IT పరిశ్రమల శాఖ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన నాడు ఏదైతే సెంటిలియన్ నెట్వర్క్ కు సంబంధించిన IT company దాదాపుగా ప్రపంచంలో 8 దేశాల్లో ఈ కంపెనీ దాని కార్యకలాపాలను విస్తరిస్తా ఉన్నది. అటువంటి కంపెనీ ఏదైతే శ్రీధర్ బాబు గారికి విష్ చేసే కార్యక్రమానికి సంబంధించి మొదటిసారిగా వారిని కలిసినప్పుడు మీరు ప్రపంచ స్థాయిలో IT సేవలు అందిస్తా ఉన్నారు, నేను పుట్టిన మంథని గడ్డకు కూడా మాటివ్వడం జరిగింది, IT కంపెనీని తీసుకొచ్చి మంథని నియోజకవర్గాన్ని IT గడ్డగా తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో నా లక్ష్యానికి మీరు సహాయం చేయండి అనడంతో సెంటిలియన్ నెట్వర్క్ కంపెనీకి సంబంధించిన ప్రతినిధులు నిన్న మంథని నియోజకవర్గానికి సంబంధించిన మంథని గోదావరి ఖని మెయిన్ హైవే రహదారికి మధ్యలో సెంటిలియన్ కంపెనీకి సంబంధించిన IT కార్యకలాపాలను ప్రారంభించడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ ను మనం చూడవచ్చును. అయితే నిన్న శ్రీధర్ బాబు గారు కంపెనీ ప్రారంభోత్సవ కార్యక్రమంలో కూడా నాకు సన్మానాలు, శాలువాలో, పూల బొక్కలతో నన్ను అభినందించాల్సిన అవసరం లేదు, నా ప్రాంతానికి, నేను పుట్టిన ప్రాంతానికి, నా కోటేసిన బిడ్డకు మంథని నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసేందుకు నాతో పాటుగా మీరు చేయూతనందించండి అని కోరడం జరిగింది. సమకాలీన రాజకీయాలలో ఉమ్మడి రెండు రాష్ట్రాల్లో సైతం కూడా ఏ ఆఫీసర్ అయినా ఏ అధికారి అయినా శ్రీధర్ బాబు గారు అంటే ఉన్నత విలువలతో కూడినటువంటి మంత్రి, ఒక మంచి నాయకుడు అని చెప్పి రాజకీయాలు ఈ రకంగా కూడా ఉంటాయా అని ఒకప్పటి ఏదైతే జరుగుతున్న పరిస్థితులకు సంబంధించి నిన్న మొన్న కూడా చూసాం మనం, గాంధీ వర్సెస్ కౌశిక్ రెడ్డి లాంటి ఏదైతే విపత్కర పరిస్థితుల నుంచి రాజకీయాలను అభివృద్ధి వైపు, సమానత్వం వైపు, సమాజ నిర్మాణం కోసం పనిచేస్తున్నటువంటి the great legendary politician Sridhar Babu గారు. ఏదైతే శ్రీధర్ బాబు గారు, ఏదైతే మల్లు భట్టి విక్రమార్క గారు ప్రజా సంకల్ప యాత్రకు సంబంధించి పాదయాత్ర చేసిర్రో ఆ రోజు ఉమ్మడి పెద్దపల్లి జిల్లాకు సంబంధించి పెద్దపల్లి, రామగుండం, మంథని నియోజకవర్గ ప్రజలకు ఏదైతే తాగు సాగునీరు అందించే లక్ష్యంతో DIT 3 కాలువకు పునర్జీవంగా పత్తిపాక రిజర్వాయర్ నిర్మిస్తామని చెప్పిర్రో దానికి అడుగులు పడతా ఉన్నాయి.
అయితే శ్రీధర్ బాబు గారు మంత్రి అయిన తరువాత ముత్తారం మండలానికి సంబంధించి ప్రజా ప్రయోజనాల కార్యక్రమానికి సంబంధించి పత్తిపాక రిజర్వాయర్ చేస్తేనే మళ్ళీ మా 3 నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ నుంచి ఓట్లు అడుగుతామని ఏదైతే మాట ఇచ్చిర్రో దానికి సంబంధించి ఎస్ఆర్ఎస్పి టైలెంట్ తాగునీటికి సంబంధించి సాగునీటికి సంబంధించి శాశ్వత పరిష్కారం కోసం ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు మల్లు భట్టి విక్రమార్క గారితోటి పత్తిపాక రిజర్వాయర్ ను ప్రారంభానికి సంబంధించి నిన్న ఇందిరా మహిళా శక్తి కార్యక్రమం కింద మహిళలు ఆర్థికంగా ఎదిగేందుకు సంబంధించిన చర్యలు తీసుకునే విధంగా మహిళలకు మహిళా సంఘాలకు సోలార్ ఏదైతే విద్యుత్ ప్లాంట్ల ఏర్పాటుకు సంబంధించిన కార్యక్రమాన్ని కూడా పూర్తి చేయడం జరిగింది. అదే విధంగా థాయిలాండ్ ప్రాంతానికి సంబంధించిన కార్యక్రమానికి సంబంధించి ఏదైతే పెద్దపల్లి, ధర్మారం, ధర్మపురి, రామగుండం, మంథని నియోజకవర్గాలకు సంబంధించి థాయిలాండ్ ప్రాంతాలకు ఉన్నటువంటి సాగునీటి వ్యవస్థకు సంబంధించి నిన్న శంకుస్థాపనలు చేయడం జరిగింది. పెద్దపల్లి జిల్లాలో పెద్దపల్లి ప్రాంతానికి నిన్న ఒక్కరోజే దాదాపుగా 80 కోట్ల ఖర్చు చేయడం జరిగింది. అదే విధంగా నిన్న ఏదైతే పెద్దపల్లిలో భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని దాదాపుగా 30 కోట్ల రూపాయలతోటి 5 నూతన సబ్ స్టేషన్లకు శంకుస్థాపన చేయడం జరిగింది. అదే విధంగా అమృత్ 2.0 TUFID నిధులతోటి 50 కోట్ల నిధులతోటి పెద్దపల్లి గ్రామ మండలానికి సంబంధించిన ఏదైతే తాగునీటి సరఫరాకు జాప్యం జరగకుండా పనులను పూర్తి స్థాయిలో చేయాలని, అదే విధంగా ప్రజల భావోద్వేగాలను దృష్టిలో ఉంచుకున్నటువంటి ప్రభుత్వం 10,000 కోట్ల రూపాయలతోటి పెద్దపల్లి జిల్లాలో దాదాపుగా రామగుండం పారిశ్రామిక ప్రాంతానికి సంబంధించి 800 మెగావాట్ల విద్యుత్ పవర్ ప్లాంటును ఉత్పత్తికి మంజూరు చేయడం జరిగింది. మహిళలకు ఇచ్చిన మాట ప్రకారం ఏర్పడిన 48 గంటల్లో ఏదైతే ఆర్టీసీలో ఉచిత ప్రయాణాన్ని కల్పించినటువంటి తెలంగాణ ప్రజా ప్రభుత్వం ప్రతి నెల ఉచిత బస్సు ప్రయాణానికి 400 కోట్ల రూపాయలను ఖర్చు చేస్తున్నామని, మహిళలకు మహిళా శక్తి ద్వారా నిధులు ఇస్తున్నామని, మహిళలు ఆర్థికంగా ఎదిగేందుకు పలు కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పి శ్రీధర్ బాబు గారు, భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా విజయరమణారావు గారు, అదేవిధంగా మక్కాన్ సింగ్ గారు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కాచాపూర్ గ్రామానికి సంబంధించి 133/12 1133 kV substation కూడా నిన్న ప్రారంభించడం జరిగింది.